ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లాలో ఇంతవరకు కని వినని రీతిలో ఒంగోలు జాతి ఎడ్ల బండ్లలాగుడు బల ప్రదర్శన నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో జనసేన నియోజకవర్గ నాయకులు గరికపాటి వెంకట ఆధ్వర్యంలో ఇంత భారీగా జరపడం ఎంతో హర్షదాయకమని రాష్ట్ర జనసేన పార్టీ ప్రతినిధి రాయపాటి అరుణ అన్నారు. శనివారం స్థానిక అద్దంకి రోడ్లో జరిగిన జాతీయ ఎడ్ల పోటీల కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ADN NEWS TV విలేకరి జూపల్లి కోటేశ్వరరావుతో కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా ఒంగోలు జాతి ఎడ్లు పేరు ప్రఖ్యాతులు పొందాయన్నది అందరికీ తెలిసిందే అన్నారు. జాతీయ స్థాయిలో ఒంగోలు జాతి ఎడ్ల పోటీలు ఇక్కడ నిర్వహించడం పట్ల పశు సంరక్షణ అభివృద్ధి కొరకే కాకుండా పంటలు చేతికి వచ్చి ఈ సంక్రాంతి పర్వదినాల్లో రైతులను కూడా ఉత్సాహపరిచేందుకు మన జనసేన పార్టీ తరపున ఎడ్ల పోటీలు నిర్వహించిన గరికపాటి వెంకటకు దర్శి నియోజకవర్గం రైతాంగంపై ఉన్న అభిమానం ఈ కార్యక్రమాన్ని చూస్తే అర్థమవుతుందని అన్నారు. ఈ సంక్రాంతి దసరా పండగల పర్వదినాల్లో కోళ్ల పందాలు, పేక ముక్కలు తదితర లాటరీల ఆటలు కాకుండా ఇలా పశు సంరక్షణ, రైతుల చేయూతన అభివృద్ధికై నిర్వాహకులు పాటుపడటం హర్షదాయకమన్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమంలో మొదటి బహుమతిగా ట్రాక్టర్, రెండవ బహుమతిగా బుల్లెట్ బండితో పాటు మధ్యలో 1,00,000 రూపాయల బహుమతులతో పాటు ఈ పోటీలో పాల్గొన్న ఎడ్ల జత వారందరికీ 8,000 రూపాయల వంతున కన్సులేషన్ బహుమతులు ఇవ్వడంతో వచ్చిన ఎడ్ల పందెపు అతిథులకు, ఔత్సాహితులకు మంచి వసతులతో పాటు భోజన వసతి ఏర్పాటు చేయడం పట్ల ఆధ్వర్యం వహించిన గరికపాటి వెంకటకు అభినందనలని రాయపాటి అరుణ తెలిపారు.
దర్శి అభివృద్ధికి రామక వెంకటన్న బాటలేసడు రామక. దర్శి అభివృద్ధికి రామక వెంకటన్న బాటలేసడు రామక. పవనన్న అండతోని రామక మన ముందుకొస్తున్నడు వెంకటన్న.
చర్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
వందల అడుగుల దూరాన్ని 11 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
జత ప్రదర్శనలు ఉన్నాయి.
నా పేరు రాయపాటి
మూడో జత వారు బయలుదేరి రావాలి, రావాలి మూడో జత.
ఇక్కడ ఈ రోజు ప్రకాశం జిల్లా దర్శిపట్నంలో దర్శి నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేస్తున్న దర్శి నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్న ఎడ్ల బల ప్రదర్శన జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో మా జిల్లాలో మొదటిసారి ఇంత పెద్ద స్థాయిలో ఇట్లా ఎడ్ల బల ప్రదర్శన అనేది ఏర్పాటు చేయడము గరికపాటి జనసేన నాయకులైనటువంటి గరికపాటి వెంకట్ గారు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బొత్సు ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది.
ఆహా,
గతంలో ఎప్పుడు లేని విధంగా గరికపాటి
ప్రతి జతను
రైతులు ఉత్సాహపరచాలి.
అలాగే పశు సంపదని
మీరంతా ఎంకరేజ్ చేస్తే అవి కూడా అంత ఉత్సాహంగా స్పీడ్గా లాగే అవకాశం ఉంది.
క్యాసినోలు ఆడుకోవడం, ప్యాకాట్లు ఆడుకోవడం, లాటరీ టికెట్లు.
చెన్నాపల్లి
జనసేన అంటే ఇది, టీడీపీ అంటే ఇదే రాజకీయాలు.
ఒక చేతితో ఉపయోగించుకోవాలి.
జిల్లా నలుమూలలా ఈ బల ప్రదర్శన మాట్లాడుకునే
మూడో జత కాడి కట్టుకొని రావాలి. నాలుగో జత రెడీగా ఉండాలి.
రైతుల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ ప్రైజ్, అలాగే ప్రథమ బహుమతిగా ట్రాక్టర్, బుల్లెట్ బైక్, 50,000, 60,000 పెద్ద స్థాయిలో రైతులకి చేయూతనిచ్చే విధంగా ప్రైజ్ మనీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 4-5 రోజుల పాటు భారీగా జరిగే ఈ ఈవెంట్ కి వచ్చే రైతులు, ఔత్సాహికులు అందరికీ కూడా ఆహార ఏర్పాటు, అలాగే వసతి ఏర్పాటు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో రైతులను ఆదుకునే టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరిని, రైతుల్ని అలాగే యువతని అందరినీ ప్రోత్సహించుకుంటూ రాష్ట్రం అభివృద్ధి దిశగా తీసుకెళ్లే విధంగా.
సమయం 5 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.